బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లి చెరువులో మధ్యాహ్నం సుమారుగా మూడు గంటల సమయంలో వేసవి సెలవులకు తమ అవ్వగారి ఊరైన మల్లేపల్లికి వచ్చిన చరణ్ వయసు పదిహేను సంవత్సరాలు, తండ్రి సుబ్బయ్య, బోధనం గ్రామం ఆళ్లగడ్డ. పార్థు వయసు పన్నెండు సంవత్సరాలు, తండ్రి సుబ్బయ్య, బోధనం గ్రామం ఆళ్లగడ్డ. హర్ష వయసు పన్నెండు సంవత్సరాలు, తండ్రి రామకృష్ణ, ఉప్పలపాడు, జమ్మలమడుగు. దీక్షిత్ వయసు పన్నెండు సంవత్సరాలు, తండ్రి గంగాధర్, మల్లేపల్లి గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం. తరుణ్ యాదవ్ వయస్సు పది సంవత్సరాలు, తండ్రి నారాయణ, మల్లేరు కొట్టాలు, శ్రీ అవధూత, కాశీనాయన మండలం. ఈ ఐదుగురు పిల్లలు మల్లేపల్లి చెరువు నందు ఈతకు దిగి గల్లంతైనట్లుగా సమాచారం. సదరు పిల్లల బట్టలు మరియు చెప్పులు చెరువు ఒడ్డున ఉన్నట్లుగా రాబడిన సమాచారం మేరకు మైదుకూరు D S P Rajendra Prasad, Mydukur rural C I Shivashankar, Brahmamgari Matham S I Sivaprasad, స్థానిక ఈతగాళ్లు, గ్రామస్తులు మరియు ఫైర్ డిపార్ట్మెంట్ వారి సహాయంతో గాలింపు చర్యలు చేపడుతున్నారు.
ఆ గడ్డ మీద గ్రాండ్ చిట్టు అటు పెడదాం. గ్రౌండ్.